హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మన కిచెన్లో ఫంక్షన్స్లలో చేసే స్పెషల్ రెసిపీ వైట్ చికెన్ కుర్మాను షేర్ చేయబోతున్నానండి. మరి ఈ రెసిపీ ప్రిపేర్ చేయడం చాలా ఈజీ మరియు తినడంలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ఈ రెసిపీను ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, అకేషన్స్లో ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తే అందరూ మిమ్మల్ని మెచ్చుకోక తప్పదు, అంత టేస్ట్గా ఉంటుంది. మరి మరి ఆలస్యం చేయకుండా దీన్ని ప్రిపేర్ చేద్దాం పదండి. ముందుగా అయితే క్లీన్ చేసిన చికెన్ తీసుకోవాలండి. నేను ఆరు కేజీ చికెన్ తీసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, నిమ్మరసం వేసుకొని బాగా చేతులతో కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని ఒక అరగంట అయినా పక్కన పెట్టుకోండి. చూస్తున్నారా కదా ఫ్రెండ్స్, ఈ విధంగా దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ జీడిపప్పును వాటర్లో వేసి నానబెట్టుకోవాలండి. పచ్చిమిర్చి ఉప్పు వేసి ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోండి పచ్చిమిర్చిని. నాలుగైదు వేసాను పచ్చిమిర్చి. తర్వాత పెరుగు తీసుకోవాలి. రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలండి. పెరుగులో హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు చెంచా మిరియాల పొడి వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను పెరుగును అయితే ముందే మిక్సీ వేసి పెట్టుకున్నానండి. తర్వాత ఉల్లిపాయలను కట్ చేసుకొని దీన్ని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అర కేజీకి రెండు ఉల్లిపాయలు సరిపోతుంది. దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి మిక్సర్ జార్లో వేసుకొని. పేస్ట్ చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లో మనం జీడిపప్పు నానబెట్టాం కదా, ఆ జీడిపప్పు కూడా వేసుకొని ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఈ రెండు మిక్స్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ స్టవ్ మీద పెట్టి ప్యాన్ కాగిన తర్వాత రెండు పెద్ద చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. లవంగా, చెక్క, షాజీరా, ఇలాచీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం పేస్ట్ చేసిన ఉల్లిపాయల పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసి దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. మంట హై ఫ్లేమ్ మీదనే పెట్టుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం క్లీన్గా వాష్ చేసి నానబెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో దీన్ని కూడా ఫ్రై అవ్వనివ్వాలండి. మంట హై ఫ్లేమ్ మీద పెట్టుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారా కదా ఫ్రెండ్స్, ఈ విధంగా దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మూత పెట్టేసేసి ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో దీన్ని ఫ్రై అవ్వనిద్దాము.
నెక్స్ట్ మూత తీసేసి వన్ పెద్ద చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఒక చెంచా వేయండి. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇది కూడా వేసి మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. ఇంకా దీన్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా దీన్ని బాగా కలుపుకోవాలండి. ఈ వైట్ చికెన్ కర్రీ అయితే చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఈ రెసిపీ మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఈ మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలండి. చూడండి, ఈ విధంగా చికెన్ మగ్గిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలండి. హాఫ్ చెంచా ఉప్పు సరిపోతుంది. నెక్స్ట్ అయితే మనం ఇందాక పెరుగులో మిరియాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పెరుగు ఇందులో వేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక మూత పెట్టేసేసి ఉడకనివ్వాలి. మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇవి వేసి కొంచెం కలిపేసేసి మూత పెట్టేసి పది నిమిషాలు లో ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలి. చికెన్ మెత్తగా ఉడికే వరకు దీన్ని ఉడికించుకోవాలండి. చూడండి, పది నిమిషాలు అయిపోయింది. ఒకసారి కలయి పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ఈ రెసిపీను మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ జీడిపప్పును కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకొని చివరకు కొంచెం లైట్గా కలుపుకోవాలండి. నెక్స్ట్ మనం క్రీమ్ ఇంట్లో పాల మిగడ ఉంటుంది కదండి, అది ఒక రెండు చెంచాలు వేసుకోండి. ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇది వేయడం వల్ల చికెన్కి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం లైట్గా కొంచెం కలుపుకోవాలి. అంతేనండి, ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో దీన్ని ఉడకనిద్దామండి. ఇది చపాతీలోకైనా రైస్లోకి ఎందులో అయినా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ కొంచెం కసూరి మెత్తి వేస్తున్నానండి. కొంచెం గరం మసాలా ఉంటే వేసుకోండి, వేయకపోయినా పర్వాలేదు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి. అంతేనండి, ఇంకా సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే white chicken korma curry ready. మరిన్ని ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.